రైల్వే కోచ్ల మీద A B C D అని వాటి కింద ఒక నంబర్ని వేస్తారు. ఇంతకీ ఇలా ఎందుకు వేస్తారు, ఆ పదాల వెనుకున్న అర్థం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. GN GN అంటే జనరల్ బోగి. ఇందులో రిజర్వేషన్ లేకుండా ఎవరైనా కూడా ప్రయాణం చేయొచ్చు. అలాగే కౌంటర్లో మీరు టికెట్ తీసుకుని ట్రైన్ అయితే ఎక్కచ్చు. డి కోచ్, కోచ్ మీద D one D two D three అని వేసి ఉంటే ఇది నాన్ ఏసీ కోచ్. అలాగే ఇందులో మీరు రిజర్వేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. సి కోచ్, కోచెస్ మీద C one C two C three అని ఇలా రాసి ఉంటే ఇది ఏసీ చైర్ కార్ కోచ్ అని గుర్తుంచుకోండి. ఇందులో కూడా మీరు రిజర్వేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ బోగి మీద E one E two E three అని ఉంటే ఇది executive A C chair car coach అని గుర్తుంచుకోండి. ఇది కాస్త లగ్జరీగా ఉంటుంది. ఈ కోచెస్ని మనం వందే భారత్లో చూడొచ్చు. కోచెస్ మీద S one S two S three అని ఇలా రాసి ఉంటే ఇది స్లీపర్ క్లాస్గా గుర్తుంచుకోవాలి. ఇందులో మీరు పడుకొని ప్రయాణం అయితే చేయవచ్చు. B B one B two B three అని బోగి మీద ఇలా రాసి ఉంటే ఇది థర్డ్ ఏసీ కోచ్గా గుర్తుంచుకోండి. A A one A two A three అని ఇలా రాసి ఉంటే ఇది సెకండ్ ఏసీ కోచ్ అని గుర్తుంచుకోండి. ఇక హెచ్, ఇది ఫస్ట్ ఏసీ కోచ్. ఇందులో H one H two H three లేదా H A one H A two H A three అని కూడా ఉంటుంది. ఈ బోగిల్లో ప్రైవేట్ క్యాబిన్స్ ఉంటాయి. ఇంకొన్ని కోచ్ల మీద ఎం వన్ ఎం టూ అని రాసి ఉంటుంది. ఎం కోడ్తో ఉండే కోచ్ అంటే ఏసీ త్రీ టైర్ కోచ్ అని అర్థం. రెండు వేల ఇరవై ఒకటిలో ఏసీ త్రీ అంటే త్రీ ఏ కేటగిరీ కోచ్ని మరిన్ని మెరుగైన సౌకర్యాలతో తీసుకొచ్చింది. ఈ కోచ్ని ఎం కోడ్తో పిలుస్తారు. అయితే ఇప్పటివరకు కొన్ని రైల్లో మాత్రమే ఈ సౌకర్యం ఉంది.